అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu samajam. Andhra Pradesh ప్రజలందరికీ గొప్ప శుభవార్త అండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం న్యూ స్మార్ట్ మొబైల్ ఫోన్ స్కీమ్ని ప్రారంభించారనమాట. అయితే దీని మీద చాలామందికి డౌట్స్ అయితే చాలా ఉన్నాయి. దీనికి అర్హులు ఎవరు, అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి అప్లై చేసుకోవడానికి ఎలాంటి పత్రాలు కావాలి, మరి ఎంత వయసు ఉండాలి అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి స్పష్టత అయితే ఇవ్వబోతున్నా. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే ఎవరు అర్హులు, అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలనే దానిపై మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది అనమాట. అందుకోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అదేవిధంగా మీ తోటి స్నేహితులకు కానీ బంధుమిత్రులకు కానీ ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో. మరి చూసుకున్నట్టయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్తగా ఏర్పాటు చేసిన ఉచిత మొబైల్ ఫోన్ మూగ చెవిటి వారికి ఉచితంగా స్మార్ట్ ఫోన్ ఇవ్వనున్నట్టు విభిన్న ప్రతిభావంతులైన శాఖ ఏడి కామరాజు గారు తెలిపారు. అయితే వీళ్ళకి సంవత్సరానికి 3 లక్షల లోపే ఆదాయం ఉండాలి. సంవత్సరానికి 3 లక్షల లోపు ఆదాయం ఉన్నోళ్ళు, అదేవిధంగా ఇంటర్ విద్యార్హత, ఇంటర్ కంప్లీట్ చేసి ఉండాలి. మరియు 18 ఏళ్ళు వయసు, 18 ఏళ్ళ వయసు నిండుండాలి. మరియు 40% వైకల్యం, అదేవిధంగా సైన్ లాంగ్వేజ్. సైన్ లాంగ్వేజ్ అంటే మనం ఇది కళ్ళతో చూపిస్తాం కదా, ఇదే ఈ చేతులతోటి వాటితో సిగ్నల్ చేస్తుంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉండాలి. అలాంటి వాళ్ళే ఈ యొక్క ఉచిత మొబైల్ ఫోన్కి అర్హులు అనమాట. మరొకసారి చూసుకున్నట్టయితే 3 లక్షలలోపు ఆదాయం, ఇంటర్ విద్యార్హత, 18 ఏళ్ళు వయసు ఉండాలి. అదేవిధంగా 40% వైకల్యం, వైకల్యం అంటే మన పర్సంటేజ్ దేంట్లో దాంట్లో. అదేవిధంగా సైన్ లాంగ్వేజ్, సైన్ లాంగ్వేజ్ అంటే తెలుసు కదండి, చోటి వాళ్ళకి లేదా మూగ వాళ్ళకి సైన్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. సైన్ లాంగ్వేజ్ వాళ్ళకి వచ్చి ఉండాలి. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఉచిత మొబైల్ ఫోన్, బాధితులకు ఉచిత మొబైల్ ఫోన్కి అర్హులు. దీనికోసం ఎలా అప్లై చేసుకోవాలంటే www.apdascac.ap.govin. మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క లింకుని ప్రొవైడ్ చేస్తా. దాన్ని ఓపెన్ చేసి నార్మల్గా ప్రాసెస్ ఉంటుంది. అంటే మీ వయసు ఎంత, ఇవన్నీ మీ యొక్క ప్రూఫ్స్ అవన్నీ అడుగుతుంది. ఒకవేళ మీకు దాని మీద కూడా వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియోలో తెలుపుతాను అనమాట. వీడియో కింద కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో లాంగ్ అవుతుంది. అందుకోసం ఈ వీడియో కింద కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా ఎలా అప్లై చేసుకోవాలనే దానిపై. ఒకవేళ రాకుంటుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చేస్తే సింపుల్గా ప్రాసెస్ అయిపోయింది. మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అవి అప్లోడ్ చేయాలి. అవి అప్లై చేస్తే మీకు అర్హులైన వాళ్ళందరికీ ఒక ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేసి ఆ తర్వాత ఇస్తారనమాట. Thank you for watching. Thank you. Subscribe చేసుకోండి.